హలో అండి, hi, welcome back my channel. ఇవాళ అయితే మా మమ్మీ మటన్ బిర్యానీ చేసిందండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. వన్ కేజీ మటన్ తీసుకొని క్లీన్ చేసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ముక్క బాగా మెత్తగా అయిపోయిన తర్వాత కారం వేసి చక్కగా కొంతసేపు ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలండి, ఈ విధంగా చూపించిన విధంగా. నెక్స్ట్ ప్రాసెస్ అయితే బిర్యానీ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ మీద బిర్యానీ పాట్ పెట్టుకొని ఆయిల్ కొంచెం, నెయ్యి నెయ్యి కొంచెం వేసుకొని బాగా వేయించుకోవాలి. మా అమ్మ కొత్త వీడియో తీయడం కొత్త కాబట్టి తెలియకుండా మొత్తం వేసేస్తుంది. ఫస్ట్ అయితే బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్, నెక్స్ట్ పచ్చిమిర్చి, టమాటా వేయించుకొని బాగా వేయించుకోవాలండి ఎర్రగా. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ పుదీనా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగిన టేస్ట్కి తగినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత అప్పుడు బాగా ఎసరు వచ్చిన తర్వాత బాగా బియ్యం వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఈ విధంగా ఉడక ఉడికితే చాలండి. ఇంకా నెక్స్ట్ మేము కర్రీ చేసుకున్న పక్కన పెట్టుకున్నాక దాన్ని కలుపుకొని దమ్మించుకుంటే మటన్ బిర్యానీ అయితే సు రెడీ అయిపోద్ది. ట్రై చేయండి, సింపుల్గా టేస్టీగా. బయట మసాలాలు ఏం వాడమండి మేమైతే, లైట్గా ధనియా పొడి అయితే వాడతాము అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సరే మరి ఉంటాను, బాయ్. చిన్న లైక్ ఇవ్వచ్చుగా, సపోర్ట్ ప్లీజ్, సబ్స్క్రైబ్.